Tirumala శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. సోమవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో మాజీ రాజ్యసభ సభ్యుడు కంభంపాటి రామ్మోహన్ రావు, టీటీడీ మాజీ ఈవో ఏపీవీఎన్ శర్మలు స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయాధికారులు స్వామివారి తీర్థప్రసాదాలు అందజేసి శ్రీవారి శేషవస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల కంభంపాటి రామ్మోహన్ రావు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు ప్రభుత్వం మార్పు కోరుకుంటున్నారని, రాబోయే ఫలితాలు సైతం ప్రభుత్వ మార్పుకు శ్రీకారం చుడతాయన్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారని, అంతకుముందు శ్రీవారి ఆశీస్సుల కోసం తిరుమలకు వచ్చామని తెలిపారు. ఇక టీటీడీలో సైతం ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందన్నారు.
అందరికీ నమస్కారం. స్వామివారి దర్శనం కోసం ఈవేళ మరి వచ్చి వారిని వేడుకున్నాం. రాష్ట్ర ప్రజలు ఈవేళ ప్రభుత్వం మార్పు కోరుకుంటున్నారు కాబట్టి రేపు రాబోయే ఫలితాలు కూడా కొత్త ప్రభుత్వం, ముఖ్యంగా రాష్ట్రాభివృద్ధి కోరుకుంటున్నారు. రాష్ట్రంలో యువత, పేద ప్రజలందరూ కూడా మా ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు కాబట్టి స్వామివారి ఆశీస్సులు తీసుకుని మా అధ్యక్షుల వారికి, ముఖ్యంగా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే ముందు మా తరఫున కూడా స్వామివారి ఆశీస్సులు తీసుకుని రాష్ట్ర ప్రజలకు మంచి జరిగే విధంగా, ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం రేపు వచ్చి తీరుతుంది. ప్రజలు ఆల్రెడీ నిర్ణయించుకున్నారు కాబట్టి భగవంతుడి ఆశీస్సులు లేకుండా ఏ పని చేయలేము. మంచి ఆలోచనలు ఇచ్చి రాష్ట్రాభివృద్ధి, అదేవిధంగా టీటీడీని కూడా ఇంకా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి భక్తుల సౌకర్యాలు కానీ, అదేవిధంగా అనేక మార్పులు మీరే చూస్తారో రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత. Thank you.